తెలంగాణలో ఇంజనీరింగ్ జేఎన్టీయూ కాలేజ్ చదువుతున్న వాళ్ళకు రేపు సెలవు. ఓన్లీ JNTUH కాలేజీలోనే మాత్రమేనా, లేదా దాని వర్సిటీకి సంబంధించిన కాలేజీలకు కూడా సెలవు వర్తిస్తుందా, ఎందుకు ఈ సెలవు అనేది ఇస్తున్నారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో జేఎన్టీయూ విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇకపై ప్రతి నాలుగవ శనివారం సెలవిస్తూ వీసీ కిషన్ కుమార్ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో దీని ప్రకారం జేఎన్టీయూ యూనివర్సిటీ అలాగే యూనివర్సిటీ కాలేజీలకు సెలవు అయితే ఉండనుందన్నమాట. 2020 ముందు ఇదే తరహాలో ఆదేశాలు అయితే ఉండగా ఆ తర్వాత అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ సెలవులను కూడా ఆదేశాలు రావడంతో సో ఉద్యోగులు, సిబ్బంది, విద్యార్థులు అయితే హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే కనుక ఇకపై ప్రతి నాలుగో శనివారం JNTUH సంబంధించి JNTUH కాలేజీలు, జేఎన్టీయూ యూనివర్సిటీ కూడా నాలుగో శనివారం అయితే సెలవు అయితే ఉండబోవడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి అయితే రేపైతే మరి కాలేజీలకు అలాగే యూనివర్సిటీ కూడా సెలవు అయితే ఉండబోతుంది. సో 16 ఏళ్ళ తర్వాత రేపు తొలిసారి నాలుగో శనివారం అయితే సెలవు తీసుకోబోతున్నారు. సో రేపు మరి 16 ఇయర్స్ తర్వాత ఈ సెలవు అయితే రావడం అయితే జరుగుతుంది.